bhaddrahalam MLA డాక్టర్ తెల్లం వెంకట్రావు కార్యాలయంలో భద్రాచలం పట్టణంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన డబల్ బెడ్రూమ్ ఇళ్లకు అర్హులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రకుల పేదలకు కుల మతాలకు సంబంధం లేకుండా ఇవ్వాలని మహాజన మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు మేకల లత ఆధ్వర్యంలో ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావుకి ఆదివారం వినతి పత్రం అందించడం జరిగింది. అనంతరం మహాజన మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు మేకల లత మాట్లాడుతూ భద్రాచలం పట్టణంలో ప్రభుత్వ భూమి అనేక కబ్జాలకు గురైందని, పేదలు ఉండటానికి గుడిసెలు వేసుకుంటే ప్రభుత్వ యంత్రాంగం వెంటనే తొలగిస్తుందని, డబ్బున్న పలుకుబడి గల వ్యక్తుల చేతుల్లో ఉన్న భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకునేందుకు ముందుకు రాదని అన్నారు. గతంలో మనుబోతుల చెరువు దగ్గర తాత్కాలిక గుడారాలు వేసుకొని నిరుపేదలు తమకు ఇంటి స్థలం ఇవ్వాలని ప్రభుత్వానికి విన్నవించడం జరిగిందని, సొంత ఇంటి కల నెరవేర్చుకునేందుకు నిరుపేదలమైన మేము గత ప్రభుత్వాన్ని అనేకసార్లు దరఖాస్తులు చేసుకున్నామని, రాస్తారోకో, ధర్నా, చావును కూడా లెక్క చేయకుండా నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు కూడా చేపట్టడం జరిగిందని గుర్తు చేశారు. గత ప్రభుత్వ అధికారులు ఇచ్చిన హామీలను నెరవేర్చే లోపే ప్రభుత్వం మారిందని, అధికారులు మారిపోయారని, మా బాధను పట్టించుకునే నాదుడు కరువయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి తమకు డబల్ బెడ్రూమ్ ఇల్లు, ఇంటి స్థలాలు ఇప్పించాలని వారు ఎమ్మెల్యే వెంకట్రావును కోరారు. ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ ఇట్టి సమస్య నా దృష్టిలో ఉందని, అర్హులైన పేదలకు ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహాజన మహిళా సమైక్య జిల్లా అధికార ప్రతినిధి తెల్లం సమ్మక్క, జిల్లా ఉపాధ్యక్షురాలు కంచర్ల కుమారి, గద్దెల కృష్ణవేణి, గుండె సుహాసిని, కొప్పుల నాగమణి, నీలాల కృష్ణవేణి, ఎస్కే ఫాతిమా, ఎస్కే సల్మా, సత్యవతి, మంగతాయారు, రాధా, నాగదుర్గ, భవానీ, ఆశిని, నాగమణి తదితరులు పాల్గొన్నారు.